ఆంధ్ర రాష్ట్ర Telugu film and TV workers union federation రాష్ట్ర అధ్యక్షులు భూపతిరాజు శ్రీనివాసరాజు గారి ఆధ్వర్యంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు పెనుమత్స శ్రీనివాసరాజు గారి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కొమ్మెన సన్యాసిరావు, సెక్రటరీ ఆశాలత, బీజేపీ నాయకురాలు పద్మ, అంజలి, పింకీ సంతోషి, ఫెడరేషన్ సభ్యులు అందరూ కలిసి ఘనంగా నిర్వహించారు. భూపతిరాజు శ్రీనివాసరాజు మాట్లాడుతూ పెనుమత్స శ్రీనివాసరాజు ఈ ఫెడరేషన్లో అనేకమైన కార్యక్రమాలలో పాల్గొని ఫెడరేషన్ అభివృద్ధి కొరకు సహజ అధికారాలు అందిస్తూ ఎన్నో జన్మదినం కార్యక్రమాలని ఈ ఆఫీస్లోనే జరుపుకోవాలని ఆశీర్వదిస్తున్నాను అని కొనియాడారు.
ప్రెసిడెంట్ గారు గౌరవనీయులు శ్రీనివాసరాజు గారు, భూపతిరాజు శ్రీనివాసరాజు గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఏపీ స్టేట్ తెలుగు ఫిల్మ్ ఫెడరేషను ఉపాధ్యక్షులు గౌరవనీయులు శ్రీనివాసరాజు గారు జన్మదినం సందర్భంగా మరి ఈ ఫెడరేషన్ కార్యాలయంలో ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైన విషయం. ఈయన శ్రీనివాసరాజు గారు మరి ఈ ఫెడరేషన్ ప్రారంభం నుంచి కూడా ఈ ఫెడరేషన్ అభివృద్ధి కోసం, ఆయన సంక్షేమం కోసం, ఫెడరేషన్ సంక్షేమం కోసం కృషి చేస్తూ ఉన్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు మరి పుట్టినరోజు జరుపుకుంటున్న సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఫెడరేషన్లో ఇంకా మంచి మంచి కార్యక్రమాల్లో ఆయన భాగస్వామి అయ్యి ఆయనకి భగవంతుడు ఆయు ఆరోగ్యాలు కల్పించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. Thank you.
Federation vice president Penumatsa Srinivasaraju సార్కి many more happy returns of the day నా తరపు నుండి, అలానే మన ఫెడరేషన్ సభ్యులందరి తరపు నుండి కూడా తెలియజేసుకుంటున్నాం. ఇలానే సార్ ఇంకెన్నో బర్త్డేస్ మన ఫెడరేషన్ కుటుంబంగా జరుపుకోవాలని, ఇంకా ముందు ముందు మంచి ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని ఆ దేవుని ప్రార్థిస్తూ సార్కి ఇంకొకసారి బర్త్డే విషెస్ తెలియజేసుకుంటున్నాం.
Thank you. ఇప్పుడు మన ప్రెసిడెంట్ గారు రవి గారు.
గౌరవనీయులు శ్రీనివాసరాజు గారు ఈరోజు జన్మదినం జరుపుకుంటున్న సందర్భంగా ఏపీ స్టేట్ తెలుగు ఫిలిం ఫెడరేషన్ తరఫున వారికి నా తరఫున, నా కుటుంబం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ భగవంతుడు వారికి మంచి ఆయుష్ను, ఆరోగ్యాన్ని ఇచ్చి, ఇంకా మంచి ఉన్నతమైన పదవులు అధిరోహించి, ఐశ్వర్యాన్ని ఇచ్చి, మంచి స్థితిని ఇచ్చి వారిని ఇంకా దేవుడు ఆశీర్వదించాలని నా ప్రార్థన. అంతేకాదు, వారు ఇంకా ఈ విధంగా ఈ ఫెడరేషన్కి సహకరిస్తూ ఈ ఫెడరేషన్లో ఇంకా ముందుకు కొనసాగాలని కూడా కోరుకుంటూ మరొకసారి నా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
Thank you Ravi గారు.
పింకిరా వెళ్ళు ఒకసారి.
చిన్న పెట్టమ్మ, చిన్న వెరీ గుడ్. లవ్ సింబల్ పెట్టింది సార్ పాప.
దా, వెళ్ళు వెళ్ళు.
Love circle కావాలి.
Very good.
Very good.
Paper ఉందా? పేపర్
Paper, napkins.
Tissues లేవు.
Tissues ఎక్కడ
వైట్.
ఈ రూమ్లో ఉంటాయి. ఇప్పుడు వద్దులే.
మీరు చేయకూడదు.
ఆంటీ.
మీరు చేయకూడదు.
Happy returns of day once again. Okay.
ఏమా?